Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే పార్లమెంట్లో ఆర్థిక కమిటీలని నియమించడం జరిగిందనమాట. మనకు జనరల్గా ఏంటంటే పార్లమెంట్లో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ, అలాగే ఎస్టిమేట్స్ కమిటీ, అలాగే పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ ఉంటుందన్నమాట. యాక్చువల్లీ మరి ఈ మూడు కమిటీలు అనమాట లేటెస్ట్గా అంటే మనకి 18వ లోక్సభ అనేది ఏర్పాటైన తర్వాత, కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మళ్ళీ మనకి ఇవన్నీ కూడా కమిటీలు మళ్ళీ ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనమాట, ఆ చైర్మన్స్ ఎవరు, అందులో ఎంతమంది మెంబర్స్ ఉంటారు, అసలు కమిటీ యొక్క వర్క్ ఏంటి డిస్కస్ చేసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, అప్పుడే అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మాకు కంప్లీట్గా పాలిటికల్ థియరీ క్లాసెస్ కావాలి, పాలిటిక్స్ సంబంధించిన ఫుల్ ఫ్లెడ్జ్డ్ థియరీ క్లాసెస్ కావాలనుకుంటే పాలిటీ, హిస్టరీ, ఎకానమీ ఈ మూడు సబ్జెక్టులు కూడా నేనే చెప్పడం జరిగింది. హిస్టరీ, పాలిటీ అనేది నేనే కంప్లీట్గా చెప్పాను. ఇండియన్ ఎకానమీ రీసెంట్గా స్టార్ట్ అయిందనమాట. యాక్చువల్లీ ఇది నేనే స్టార్ట్ చేస్తాను. అండ్ వెంకటేష్ పారమంచల సార్ క్లాసెస్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. దాంతోపాటు మీకు డిఫరెంట్ డిఫరెంట్ వ్యాలిడిటీస్తో డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయి. కింద డిస్క్రిప్షన్లో మీకు Balu IQ app Link ఉంటుందండి, ఆ యాప్ లింక్ డౌన్లోడ్ చేసుకోండి. దాంతోపాటు మనం 999 అనమాట ఒక లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. చాలా మంచి కోర్స్ ఇది, చాలామంది స్టూడెంట్స్ మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఒకసారి మీరు తీసుకుంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. ఈ 4 సబ్జెక్టులతో పాటు కొంత బోనస్ కంటెంట్ కూడా మీకు అవైలబుల్ ఉందన్నమాట. రైట్, మరొకసారి చూద్దామండి. పార్లమెంట్లో ప్రజాపద్దుల కమిటీ చైర్మన్గా కేసీ వేణుగోపాల్. ఓకేనండి, పార్లమెంట్ కమిటీలో అత్యంత కీలకమైనటువంటి ప్రజాపద్దుల కమిటీ చైర్మన్గా కాంగ్రెస్ సీనియర్ నేత కేసీ వేణుగోపాల్ నియమించారనమాట యాక్చువల్లీ. సో అసలు ఇంతకీ ఏంటి అంటే వాస్తవానికి తీసుకుంటే మొత్తం 3 కమిటీలు ఉంటాయండి. ఒకటి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ, రెండోది ఎస్టిమేట్స్ కమిటీ, మూడోది వచ్చేసి మనకి పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ అనమాట. ఇందులో మనం అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీలో మొత్తం 22 మెంబర్స్ ఉంటారండి. ఈ 22 మెంబర్స్లో 15 మంది లోక్సభ నుంచి, అలాగే 7 మెంబర్స్ రాజ్యసభ నుంచి ఉంటారు. అలాగే నెక్స్ట్ ఎస్టిమేట్స్ కమిటీ ఏంటంటే అంచనాల సంఘం అంటే అందులో 30 మంది ఉంటారండి. అందరూ లోక్సభ నుంచి సభ్యులుగా ఉంటారనమాట. అలాగే నెక్స్ట్ ఇది పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ అండి, అందులో కూడా 22 మంది ఉంటారండి. 15 మంది లోక్సభ నుంచి, 7 రాజ్యసభ నుంచి ఉంటారనమాట. మరి ఇందులో మేజర్గా మనం తీసుకుంటే ప్రజాపద్దుల కమిటీ చాలా ఇంపార్టెంట్. ఇన్ఫాక్ట్ అన్నీ ఇంపార్టెంటే. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఓల్డెస్ట్ పార్లమెంటరీ కమిటీగా చెప్తారు దీన్ని. మనకి మాంటెగు చెమ్స్ఫోర్డ్ రికమెండేషన్స్ వచ్చాయి 1919లో. అందులో నుంచి ఆ తర్వాత అనమాట 1921లో ఈ కమిటీని ఫస్ట్ టైం మనకి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పుడు తీసుకుంటే ఓకే, కాంగ్రెస్ సీనియర్ నేత కేసీ వేణుగోపాల్ గారు నియమితులయ్యారు. వాస్తవానికి తీసుకుంటే ప్రారంభంలో పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి చైర్మన్గా ఎవరో ఒకరు ప్రభుత్వం నుంచే ఉండేవాళ్ళండి, అంటే గెలిచినటువంటి పార్టీ నుంచే ఉండేవారు అనమాట యాక్చువల్లీ. కానీ తర్వాత కాలంలో అంటే 1967 నుంచి కూడా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ ఎప్పుడు కూడా అపోజిషన్ పార్టీ నుంచి ఉండాలి, అంటే అఫీషియల్ అపోజిషన్ పార్టీ అవ్వాల్సిన అవసరం లేదు, అంటే 10% సీట్స్ ఉండాల్సిన అవసరం లేదు, ఎవరైనా సరే అపోజిషన్ పార్టీ నుంచి ఉండొచ్చు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ మారుతూ ఉంటారు యాక్చువల్లీ. కాకపోతే ఈసారి కాంగ్రెస్ సీనియర్ మెంబర్ అయినటువంటి కేసీ వేణుగోపాల్ గారు నియమించారండి. ఇందులో అంట 15 మంది లోక్సభ సభ్యులు, ఇందాక మనం చెప్పుకున్నట్టే రాజ్యసభ సభ్యులు 7గురితో ఉన్నారనమాట. ఈ కమిటీకి ఆయన నేతృత్వం వహిస్తారు. మరి ఇందులో తెలుగు వాళ్ళు ఎవరంటే Bharatiya Janata party MP CM Ramesh Anakapalli నుంచి. ఓకేనండి, ఈయన మొన్న ఓకే, ఎలక్షన్స్లో అనమాట అనకాపల్లి నుంచి ఆయన గెలవడం జరిగింది సీఎం రమేష్. ఓకేనండి. అలాగే ఒంగోలు తెదేపా ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, మచిలీపట్నం జనసేన ఎంపీ వల్లభనేని బాలశౌరి, భాజపా రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్ నియమితులయ్యారండి. సో మనకి తెలుగు రాష్ట్రాల నుంచి కూడా మన ఎంపీలు అనమాట ఇందులో నియామకం అయితే అవడం జరిగిందనమాట. మరి నెక్స్ట్ తీసుకుంటే అంటే ఏంటి మనకి లోక్సభ నుంచి రాజ్యసభ నుంచి. అలాగే మరి నెక్స్ట్ తీసుకుంటే గణేష్ సింగ్ అండి. ఓకే, మధ్యప్రదేశ్కి చెందినటువంటి భాజపా లోక్సభ ఎంపీ గణేష్ సింగ్ నేతృత్వంలో ఓకే ఓబీసీ సంక్షేమ కమిటీలో Anantapuram Tedepa MP G Lakshminarayana, Araku Vaikapa MP Tanujarani, Rajya Sabha సభ్యుడు బీద మస్తానరావు సభ్యులుగా నియమితున్నారు. మరి నెక్స్ట్ ఏంటంటే అంటే సంజయ్ జైస్వాల్ గారి నేతృత్వంలో ఎస్టిమేట్స్ కమిటీ అండి. ఎస్టిమేట్స్ కమిటీ ఏంటంటే అంచనాల సంఘం అనమాట. ఇది యాక్చువల్లీ ఇందులో కేవలం లోక్సభ నుంచి మాత్రం సభ్యులు ఉంటారు, 30 మంది ఉంటారు అనమాట. సో అత్యధిక సభ్యులు ఉన్నటువంటిది ఏది అంటే ఆర్థిక కమిటీలో మనకి 30 మెంబర్స్ అనమాట అంచనాల సంఘం నుంచి ఉంటారనమాట. మరి ఈ ఎస్టిమేట్స్ కమిటీలో ఎవరున్నారంటే హిందూపూర్ అంటే తెలుగు రాష్ట్రాల నుంచి తీసుకుంటామంటే తెలుగు ఎంపీలు తీసుకుంటే తెదేపా ఎంపీ బీకే పార్థసారథి, అలాగే కడప వైకాపా ఎంపీ అవినాష్ రెడ్డి సభ్యులుగా నియమితులయ్యారనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో అనంతపురం నుంచి ఎంపీ, అలాగే నెక్స్ట్ వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి అవినాష్ రెడ్డి, వీళ్ళిద్దరు కూడా ఏంటంటే కడప ఎంపీ అయినా ఓకే వీళ్ళిద్దరు కూడా అనమాట అంచనాల సంఘంలో మెంబర్స్ అయ్యారనమాట యాక్చువల్లీ. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఓకే పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ అండి. పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ పని ఏంటంటే మనకి ఇండియాలో సిపిఎస్సీలు ఉంటాయండి. సిపిఎస్సీలు అంటే అర్థం ఏంటంటే మనకి సెంట్రల్ పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్, వీటిని మనం పబ్లిక్ సెక్టార్ యూనియన్స్ అని కూడా పిలుస్తాం, పిఎస్సీలు అంటాం. మహారత్న, నవరత్న, మినీరత్న వాటికి సంబంధించినటువంటి ఓకే రిపోర్ట్లన్నీ ఇవ్వడం జరుగుతుంది అనమాట. వాటికి సంబంధించిన సజెషన్స్ ఇస్తారండి. అంటే డిజిన్వెస్ట్మెంట్లకి సంబంధించి కానీ కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్ల గురించి కానీ ఇవన్నీ కూడా డిస్కస్ చేస్తారు అందులో యాక్చువల్లీ. నెక్స్ట్ తీసుకుంటే మరి దీనికి ఎవరంటే భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి లోక్సభ సభ్యుడు ఓకే బైజయంత్ పాండా అధ్యక్షతన పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ ఏర్పాటైంది. మరి ఇందులో ఓకే తెలుగుదేశం పార్టీ ఎంపీ అనమాట వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సభ్యు నియమితులయ్యారనమాట యాక్చువల్లీ. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇదన్నీ కూడా మనకి. ఓకే, అలాగే నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ సంక్షేమ కమిటీలో Chittoor Tedepa MP Daggumalla Prasadarao, Nagar Kurnool MP okay Mallu Ravi నియమితులయ్యారండి. మరి దీనికి చైర్మన్ ఎవరంటే మనకి ఫగన్ సింగ్ అనమాట కులస్తే. ఓకేనండి, ఈ నేతృత్వంలో ఏర్పాటైంది ఎస్సీ ఎస్టీ కమిటీ అయితే మనకి. ఓకే, సో డెఫినెట్గా మనకి వీటి మీద క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుందండి సాధారణంగా తీసుకుంటే మనకి. మరి ఒకసారి చూద్దాం మనం. ఓకే, ప్రభుత్వ ఖాతాల సంఘం, ప్రజా పద్దుల సంఘం అండి, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ. ఒకసారి దీని చరిత్ర చూసినట్లయితే 1921లో మనకి ఓకే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఏర్పాటైంది. ఈ కమిటీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుందనమాట. భారతదేశంలో అతి పురాతన కమిటీ ఇందాక మనం చెప్పుకున్నాం. సో ఇందులో లోక్సభ నుంచి రాజ్యసభ నుంచి 15+7 ఉంటారండి. మరి ఈ కమిటీ ఎవరికి రిపోర్ట్ ఇస్తుంటే స్పీకర్కి ఇస్తుందన్నమాట, లోక్సభ స్పీకర్కి రిపోర్ట్ ఇస్తుందన్నమాట. మరి 1967 నుంచి కమిటీ చైర్మన్గా ప్రతిపక్షాలకు చెందిన వ్యక్తుల్నే నియమించడం కన్వెన్షన్ అంతే, ఇక్కడక్కడ రాజ్యాంగబద్ధంగా కాదు. అయితే చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనం చెప్పుకోవాల్సింది ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఏదైతే ఉందో, అంటే ఏంటి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అంటే ప్రజలకు సంబంధించినటువంటి అకౌంట్ ఏదైతే ఉంటుందంటే కన్సాలిడేట్ ఫండ్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉంటుందో దానిని పర్యవేక్షించడం పబ్లిక్ అకౌంట్స్ కమిటీ పని సాధారణంగా తీసుకుంటే. అట్ the same time ఏంటండి అంటే ఈ కమిటీకి సపోర్ట్గా ఎవరు ఉంటారంటే కాగ్ ఉంటుందండి. యాక్చువల్లీ కాగ్ అంటే Comptroller and Auditor General of India అనమాట యాక్చువల్లీ. సో మరి పిఏసీకి మిత్రునిగా మరియు మార్గదర్శిగా తాత్వికుడిగా పనిచేసేది ఎవరు అంటే కాగ్ అనమాట. కాగ్ ఏంటి? Article 148 of the constitution ప్రకారం మనకు ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. మరి కాగ్ నివేదికను పిఏసీ పరిశీలించి అవకతవకలుంటే బాధ్యులపై చర్యల కోసం సిఫార్సు కూడా చేయొచ్చు అనమాట. సో అలాగే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ యొక్క నివేదికను అనుసరించి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుందండి. నెక్స్ట్ చూద్దామండి అంచనాల సంఘం అండి. ఓకే, అంచనాల సంఘం ఏంటంటే నిరంతర మితవ్యయ కమిటీ. బడ్జెట్ పెట్టినప్పుడు కానీ లేదంటే ఏదైనా ద్రవ్య బిల్లు పెట్టినప్పుడు కానీ అందులో ఎలాంటి ఎస్టిమేషన్స్ ఇవ్వాలి, లేదంటే బడ్జెట్ పెట్టినప్పుడు ఎలాంటి ఎస్టిమేషన్స్ ఉండాలి, అట్ the same time ఏంటంటే కేటాయింపులు ఏ విధంగా ఉండాలో చెప్తూ ఓకే మనకేంటంటే ఎక్స్పెండిచర్ అనేది ఎక్కువ అవ్వకుండా అనమాట కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఈ కమిటీ వచ్చేసి అంటే రికమెండేషన్స్ ఇస్తుంది అనమాట, ఇలా చేయండి బాగుంటుందని. అందుకని దీన్ని పొదుపు కమిటీ అంటారు యాక్చువల్లీ. ఓకేనండి, పొదుపు కమిటీ అంటారు. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మనకి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ కూడా అలాగే అంటారంటే రెండు కమిటీలను కలిపి twin committees of the parliament అంటారు అనమాట. మరి ఇక్కడ తీసుకుంటే ఇందులో మనకు వచ్చేసి జాన్ మతాయ్ కమిటీ సూచనల మేరకు 1950లో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. ఇందులో మెంబర్స్ వచ్చేసి 30, అందరూ కూడా లోక్సభ నుంచే ఉంటారండి. ఒకసారి క్వశ్చన్ అడిగాడు ఎగ్జామ్లో మనకి. ఓకే, కేవలం లోక్సభ సభ్యులు మాత్రం ఉండే పార్లమెంట్ ఆర్థిక కమిటీ ఏదంటే మనకి ఎస్టిమేట్స్ కమిటీ అనమాట. అంచనాల సంఘం 30 మెంబర్స్ ఉంటారు ఇందులో. అలాగే మరి దీనికి అధ్యక్షులుగా ఎవరు ఉంటారంటే లోక్సభ డిప్యూటీ స్పీకర్ ఉంటారండి actually. Okay, Lok Sabha deputy speaker అధ్యక్షులుగా ఉంటారు. ఒకవేళ ప్రస్తుతానికి మన లోక్సభ డిప్యూటీ స్పీకర్ లేరు కాబట్టి ఓకే వేరే పర్సన్ అనమాట మనకి అపాయింట్ చేయడం అయితే జరిగిందనమాట. స్పీకర్ అపాయింట్ చేస్తారనమాట. మరి నెక్స్ట్ చూద్దామండి, మరి పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ అండి. ఓకే, మరి పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ ఏంటంటే పార్లమెంట్లో లంకా సుందరం అనేటటువంటి సభ్యుడు అడిగినటువంటి క్వశ్చన్ మేరకు అనమాట జవహర్లాల్ నెహ్రూ గారి ప్రభుత్వం వచ్చేసి ఓకే కృష్ణమేనన్ కమిటీని అపాయింట్ చేస్తున్నాను. ఈ కృష్ణమేనన్ కమిటీ ఏంటంటే పిఎస్యులకు సంబంధించి ఒక కమిటీని సజెస్ట్ చేయడం జరిగింది. సో ఈ కృష్ణమేనన్ కమిటీ సూచనల మేరకు 1964లో ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ ఏర్పాటైంది. భారత్లో ప్రభుత్వ సంఘ సంస్థల ఒకే రంగ సంస్థలైనటువంటి okay BHEL, Balco, Indian Oil Corporation, LIC వంటి సమర్థంగా పనిచేయడానికి అవసరమైనటువంటి సూచనలు చేయడం కోసం ఈ కమిటీని ఏర్పాటు చేశారు. ఓకేనండి, అయితే 1964లో ఇది ఏర్పాటు చేసినప్పుడు 15 మంది సభ్యులు ఉండేవాళ్ళండి. ప్రస్తుతం ఇందులో కూడా మనకు వచ్చేసి 22 మెంబర్స్ ఉన్నారనమాట. ఓకే, అంటే 15 మంది లోక్సభ నుంచి, మొత్తం 7 వచ్చేసి రాజ్యసభ నుంచి అనమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇందులో కూడాను. మరి వీళ్ళు కూడా ఏంటంటే లోక్సభ స్పీకర్కే వీళ్ళ యొక్క రిపోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇవి మనకేంటండి అంటే ప్రస్తుతానికి రీసెంట్గా పాలిటీలో వచ్చినటువంటి Current affairs అనమాట. ఒకటి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ, నెక్స్ట్ వచ్చేసి మనకి పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్టిమేట్స్ కమిటీ అనమాట. ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్. వీటిలో పురాతనమైనది వచ్చేసి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ. కేవలం లోక్సభ సభ్యులు మాత్రమే ఉండేది ఏదేంటంటే మనకి ఎస్టిమేట్స్ కమిటీ, అంచనాల సంఘం. ఈ రెండింటిని మనం ఏమంటే twin committees of the parliament అంటారండి. తర్వాత పియూసీ అంటే పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ ఏదైతే ఉందో మనకి ఓకే, అంటే ప్రభుత్వ రంగ సంస్థలు, భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించి తీసుకుంటే మనకి లంకా సుందరం అనేటటువంటి పర్సన్ అడిగిన క్వశ్చన్ మేరకు జవహర్లాల్ నెహ్రూ గారు అనమాట ప్రభుత్వం అప్పట్లో అపాయింట్ చేయడం జరిగింది. సో ఇదండి పార్లమెంటరీ కమిటీస్. ఇవే కాకుండా చాలా పార్లమెంటరీ కమిటీస్ ఉంటాయన్నమాట. లైబ్రరీ కమిటీ కానీ, లేదంటే మనకి ఇప్పుడు మనం చూసుకున్న ఏంటి షెడ్యూల్డ్ కాస్ట్ అండ్ షెడ్యూల్డ్ ట్రైబ్స్కి సంబంధించినటువంటి కమిటీ కానీ, ఓబీసీ సంక్షేమ కమిటీ కానీ చాలా ఉంటాయన్నమాట. వీటి మీద కూడా మనకి ఎగ్జామినేషన్స్లో క్వశ్చన్స్ అడుగుతుంటారండి. సో ఇది ఈ రోజుకి సంబంధించినటువంటి వీడియో. ఓకే, సో మీకు కనుక మన ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓల్డ్ వీడియోస్ కూడా చాలా ఉంటాయి మీకు. ఓకే, వీక్లో ప్రతి వీక్లో అట్లీస్ట్ మీకు 2 పాలిటీ Current affairs videos, 1 లేదా 2 economy current affairs videos provide చేస్తున్నాం మనం ఎంసీక్యూ ఫార్మేట్లోని. పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ అంటే టాపిక్ వైజ్గా fundamental rights, directive principles of state policy, central government, state government, లేదంటే ఎకానమీకి సంబంధించి, హిస్టరీకి సంబంధించి కావాలనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటుంది. అలాగే మీకు ఓకే కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుందన్నమాట. ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish all the best.